మాకే మాకు ఎదురు తిరిగితే ఏ నా కొడుకైనా ఇదే గతి పడుతుంది.
ఇదే గతి పడుతుంది. బొమ్మాళి.
చెప్పండి.
Don't move. తలకాయ పుచ్చకాయలో పేలిపోద్ది.
ఎవర్రా నువ్వు? ఈ క్లాస్ లో కింగ్ డాషింగ్ హీరో జితేంద్ర నాపై పెట్టాను చూస్తున్నా, గబ్బర్ సింగ్ మాదిరి కండు చూపించి బెదిరిస్తున్నా, బ్రతకలే.
రే బలవటానికి నేనేం బకరాని కాదురా బచ్చా. ఉస్తాద్ భగత్ సింగ్ ని నేను బరిలోకి దిగితే సినీ రికార్డులు మొత్తం సునామీలో కొట్టుకుపోవాల్సిందే, బాక్స్ ఆఫీసు బద్దలవ్వాల్సిందే.
రే డైలాగులతో డైనమైట్ లా వెళ్ళిపోతున్నావు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లా పోజులు కొడుతున్నావు. ఇంతకీ ఎవర్రా నువ్వు?
రే ఐదు కోట్ల మంది ఆంధ్రులు అభిమానించే తెలుగు జాతి ముద్దు బిడ్డని, కూచిపూడి వారసుణ్ణి, నవ్యాంధ్ర సాధకుణ్ణి నేను బరిలోకి దిగితే నీలాంటి క్రూర మృగాలను చిత్తు చిత్తు చేయగల మనగాణ్ణి.
రే రే, ఈ జితేంద్ర అంటే కొట్టని చూస్తే నీ డెడ్ బాడీ కూడా మిగలదు. నీ పాటలన్నీ కైమా కొట్టి కాకులకి గద్దలకి పలహారంగా వేస్తా.
రేయ్ రేయ్, క్యాసినో క్లబ్బులు పబ్బులను నడుపుతూ మన కంట్రీలో లేని కల్చర్ని తీసుకొని వచ్చి కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు మత్తు పదార్థాలకు బానిసల్ని చేసి మన దే వాళ్ళతో నగ్న ప్రదర్శనలు చేస్తూ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను మంట కలుపుతున్న నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఆ నందేశ్వరునికి ఆ నందేశ్వరునికి నైవేద్యంగా పెడతా.
రే ఇన్స్పెక్టర్, సిటీకి వచ్చి రాగానే సింహపుత్రుల చూడడం మొదలు పెట్టావు. ఈ జితేంద్ర గారి బ్యాక్గ్రౌండ్ తెలిస్తే గుండె గుండాకి చేస్తావు.
రే, నిన్ను చూసి నీ బ్యాక్గ్రౌండ్ చూసి బెదిరిపోవడానికి ఈ ఇన్స్పెక్టర్ విజయ్ పిరికి గుండె కాదురా. నీలాంటి మృగాలను సెంట్రల్ జైలుకి సాగనంపిన ఉక్కు గుండెరా నాది.
రే ఇన్స్పెక్టర్, నెత్తి మీద టోపీ, చేతిలో లాఠీ, ఒంటి మీద యూనిఫామ్ ఉందని కొత్త సింహంలా కాలు తోవాలని చూడకు. ఈ కాళ్ళకేళ్తే పెట్టుకుంటే కాటికి వల్ల కాటికి పోతావు.
రే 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 రే. ఆ కాల సర్పాలతో కబడ్డీ ఆడి వాటి కాలేబరాలను కాల్చి బూడిద చేయడానికి ఈ ఇన్స్పెక్టర్ విజయ్ రౌడీ ఇన్స్పెక్టర్లా మారి రాక్షస వేట మొదలు పెట్టింది.
రే ఇన్స్పెక్టర్, నువ్వు వేటాడాలని చూస్తుంది వాన పాముని కాదురా, వాట్కా తాగి పెరిగిన పులిని, రక్తం రక్తం రుచి మరిగిన రాజనాగుని. నాతో ఆడుకోవాలని చూడకు, అడ్రస్ లేకుండా చేస్తా.
రే, ఆ కాలనాగులు కూరలు పీకటానికి ఈ ఇన్స్పెక్టర్ విజయ్ కథల రంగంలోకి కాలు పెట్టి నీలాంటి చీడ పురుగులందరినీ ఏరేయటానికి ఈ ఈ ఇన్స్పెక్టర్ విజయ్ రాక్షస వేట మొదలు పెట్టింది.
రే ఇన్స్పెక్టర్, నువ్వు చావుకి ఎదురెళ్తున్నావు. నాలాంటి అగ్ని పర్వతాల్ని టీ కొట్టాలని ముచ్చట పడుతున్నావు.
ఏయ్
మాడి మాడి మసైపోతావు.
ఏయ్, ఆ అగ్ని పర్వతాలతో ఆడుకున్న అగ్గిపిడుగుని అడ్డగోలుగా వాగావో అమ్మతోడు అడ్డంగా అడ్డంగా నరికేస్తా.
రే ఇన్స్పెక్టర్, చిచ్చర పిడుగులా చెలరేకుండా నాతో చేతులు కలుపు. నీకేం కావాలన్నా ఇస్తా.
నీ డబ్బుకు కకృతి పడి నీలాంటి దుర్మార్గులతో చేతులు కలిపే అవినీతి ఆఫీసర్ కాదురా ఈ ఇన్స్పెక్టర్ విజయ్. నీలాంటి కరుడు కట్టిన క్రూర మృగాలను కటకటాల్లోకి పెట్టించడానికి వచ్చిన మగధీరుణ్ణి, వీటి సింహాన్ని, ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ విజయ్ నిరా.
రే ఇన్స్పెక్టర్ విజయ్, చిచ్చర పిడకలు చెలరేకుండా నాతో చేతులు కలుపు, నీకేం కావాలన్నా ఇస్తా.
రే రే నీలా నా ముందు తొడలు కొట్టిన కేడీలను తుక్కురా కొట్టి తిహార్ జైల్లో చిప్పలు చిప్పలు కొట్టుకునేలా చేశా. నీ ముచ్చట కూడా తీరుస్తా, రారా
రే ఇన్స్పెక్టర్, నిప్పు కనికలా రగిలిపోతున్నా నీకు ఈ రౌడీ బాదుషా దమ్మేంటో చూపిస్తా రారా.
రారా.
అరే దశావతారం, రే నానా, పొద్దున్నే భానుగుడు పెళ్ళి ఉంది, రారా, టైం అయింది. వాడు చూస్తేనే పండగ పూట పెళ్లి పెట్టుకున్నాడు, నాకు చూస్తేనే మంత్రాలు రావు, ఏం చేయాలో అర్థం కాక పిలకలో భేణం. అబ్బో పంచిలోకి వచ్చేస్తుంది ముండా కొడక, ఏడ చచ్చేవురా? ఆ నల్ల పొలంలో ట్యూబులు ఎత్తనికి పోయాడంటే ఈ పాటుగోడు ఏడకో. ఆడ మొక్కజొన్న కండ్లు పండుతాయంటరా. నేను చెబుతానే ఉండా నీకు ఫస్ట్ కాడి నుండి.
నాది పెట్టుకోరా బాగుండిద్దని నేను ఫస్ట్ కానుండి అరే పీరుమాయి దగ్గర ట్యూబులు వేసుకోరా, వాటికైతే బెజ్జాలు ఉంటాయి, ఎవరు చేలోకైనా పోతాయి అని మొత్తుకున్న దుంపదేగ వీడికి. ఆ మాట భానుగొడుగు చెబితే అన్నాడు, అన్నాయ్ మీ తెప్పలు మీరు పడండి మీ దుంపదగ అంటే ఆ పిల్ల అందే, అమ్మో జీవితంలో ఒక్కసారి చేసుకునే దానికి ఇన్ని తిప్పలు పెడుతున్నారే, పద్దాకలు చేసుకుంటే వీళ్ళు సొక్కలు చూపిస్తారేమని అనుకున్నారు. నాకేమో మంత్రాలు రావు, వాడి దగ్గర సంచి ఆగిపోయింది. ఆ సంచిలో ఒక పాఠం చేసుకుంటారా?
కోయారే కోయ్ కోయ్ కోయ రామాని సంగమాము కోయ్ కోయ్
కోయ్ కోయ్ హై కోయ్ కోయ్ హై కోయ్ కోయ్. వాడు సింటుగోడు ఏడుండాడో నాకు కనపడితే వాడు ఎక్కడ నుండో వచ్చి మా ఊర్లో ఉంటా, మా చర్చి తాళాలు తీసుకొని మా మీద మీటింగ్ చేస్తా ఆడంటాడు. వాడు దగ్గర మొత్తానికి ముప్పావు కేజీ కండలేదు కానీ సిర్రు మటుకు పాతక్కువ రెండు ఎకరాలు ఉంది వాడి దగ్గర. నేను చెబుతుంటే ఆ ఇజిమాయి కొడుకు ఒకడు ఉన్నాడు పానపోడు, ఆడంటాడు వాడి దగ్గర కండలేదు రోయ్, కండలేకపోయినా కానీ సిర్రు మటుకు బ్రహ్మాండంగా ఉంది. సింటుగోడలు నాయన ముందు కత్తి లాంటి ఫిగర్ అది. అది భర్త లేకపోయినా కానీ రా రా కౌగిల్లి చేర రా రా దూరా నా రంగేళి ప్రాయంబు నీదేనురా ఇక నీదేనురా. దానికి భర్త చచ్చిపోయి పాతికేళ్ళు అవుతుందమ్మా. కానీ దాని దగ్గరున్న పాటలు ఎట్లాంటివో తెలుసా? మన నాగేశ్వరరావు గారి పాటలు. అబ్బా నా తనిమి తీరలేదే, నా మనసు నిలవలేదే, ఏ నాటి బంధమో అనురాగం చెలియా ఓ అట్టంటి పాటలు పాడింది. అబ్బో, ఆ ఫిగర్ గురించి చెప్పాలంటే బావా,
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అది జుట్టిరబోతే ఉండిద్ది. పదహారేళ్లకు నీలో నాన్నటబ్బా అట్టంటి ఫిగరు మన లూథరన్ చర్చి గళ్ళీ చివరిలో ఉండిద్ది. అబ్బా,
No, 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 no.
మళ్ళీ ఇంకో కత్తిలాంటి ఫిగరు ఒకడు ఉండాడు. వాడు ఉండటానికి ఎంతే ఉంటాడయ్యో, వాడు పొళ్ళు మన పొలుగుండట్టుంటాయి. వాడికి ఏ చెప్పినా సిర్రే, ఏ చెప్పినా సిర్రే. వాడు దుంపదెగ వాడు ఏం చేస్తాడు అనుకుంటున్నా, స్కూటీ ఒకటి వేసుకుని ఏడ పడితాడు పడతాడు. వాడు తాగేది నైంటీ, హాస్పిటల్లో పెట్టేది రెండేళ్ళు. ఆ కోటా బియ్యం ఎత్తాడు చూసావా, ఒకలాంటి కత్తి లాంటి కుర్రాడు ఉండాడు. వాడికి గడ సిర్రే. వాడు కార్డు పెట్టంగానే అంటాడు, కుసేపాగిరా కుసేపాగిరా. ఏంది ఈ నేస్తానికా ఏంది నాకు తెలియక అడుగుతాను. ఎవరు లేనప్పుడు ఎలా ఉండమ్మా వెళ్ళి, అరే దశావతారం రా, భానుగోడు పెళ్ళికి టైం అవుతుందిరా, తెల్లారి భానుగోడు పెళ్ళికి పోగురానికి మనం అందుకోలేకపోయామనుకో, అప్పుడు నాకు చూపిస్తారా ఈ పిలకలో ప్రాణం బాబు. పంచులో గట్టిగానే వచ్చేసిందిరా.
దేవుడా.
ఒక్కసారి రారా నాన్న, ఏడుండావో నువ్వు. అరే దశావతారం, అరే ఏదన్నా అంటే బాధపడతావు కానీ నెంబర్ వన్ కాకులు కొట్టేవాడు ఉండట్టుండవు నువ్వు. అసలు ఏమి
No, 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 no.
ఏం హెయిర్ స్టైల్ రా. మన పక్కనున్న పదహారు జిల్లాల్లో నీలాంటోడు ఒక్కడైనా కానీ ఉండాడని అనుకుంటే, ఒరే మరి మర్చిపోయాను, మా గల్లీలోనే గొర్రెలు మేపేవాడు ఒకడు ఉండాడు. వాడు రగ్గు కప్పితే ఉంటాడు నా స్వామి రంగా. వాణ్ణి మించిపోయావనుకో నువ్వు, నల్ల పొలంలో టూబులు భరతానికి వెళ్ళావు పాటుగొడివి. ఏ మొహంరా నీది. అబ్బా ఎంత చక్కకుండా బాబా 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 బాబా.
గుళ్ళో కొబ్బరి చిప్పలు దొరికితే వదిలిపెట్టడండి, ఖర్జూరకాయ దొరికితే వదిలిపెట్టడండి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు ఈడు ఎగబడతాడు, నాకేందో అర్థం కాదు. వాళ్ళు సంభావన ఇస్తారో ఎగదెంగుతారో నాకెంతవరకు తెలియదు. ఆ పెళ్ళయ్యి ఆ సంచిలో పెట్టుకునేదాకా చిలకలో అమ్మ పంచిలోకి వచ్చేసేసింది. మొన్నండి పెళ్లి చేసాం పొద్దున పూట. వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మాది అట్టిగా వేస్తాం గెల ఉండాలి, ఏమైందయ్యా అన్నారు. నేను అనుకున్నాను అమ్మ ఏదైనా ఆవో బోవో స్టేజీ రోడ్డు మీద వేసారుగా ఎత్తుకెళ్ళిపోయిందేమో అనుకున్నా. ఈడేం చేశాడో తెలుసా? ఈ శొంగులో ఆరు కాయలు, ఈ శొంగులో ఆరు కాయలు పెట్టుకొని, గురుగారు మీకు ఒకటి పెడతా మీకు ఒకటి పెడతా అంటున్నాడు. అంటే నేనేమనుకున్నానంటే నాలుగు గుళ్ళు కాడ పూజ చేసుకునేవాళ్ళు ఏదైనా ప్రసాదం పెడతాడేమోనని ఆశగా అడిగా పిల్లోడిని. ఆడేం చేశాడో తెలుసా? తిన్నని కాయలు తిన్నాడు. అంటే మా ఓడు యువకుడు, ఉత్సాహవంతుడు, తినేదంటే మటుకు ఆగదు.
కనపడుతుంది కనపడుతుంది సంచి కనపడుతుంది.
చూస్తానికి లేత సొరకాయలాగా ఉంటాడేమో కానీ అంతా నైవేద్యమే. మొన్న ఒక వినాయకుడి గుళ్ళో పెళ్లి చేస్తానికి వెళ్ళాము, బాగానే
ఛీ, ఛీ, ఆపక.
వాసన వస్తుందా ఏంది?
నువ్వు చేసే దరిద్ర పనులు వాళ్ళకి ఏమొచ్చింది?
అరే దశావతారం, అసలు నీ ఎవరం చూస్తే నాకు చెమటలు పడుతున్నాయి ఏమనుకుంటున్నావో గాని.
పేరుమాయ పేరుమాయ
కానీరా పొద్దున పెళ్లి చేసేవాళ్ళక నువ్వెందుకు అటు చూస్తున్నావు నాకు అర్థం కాలేదు. ఆమె ఏందో ఆ అమ్మాయి జడ పట్టుకోవడానికి వచ్చిందనుకో, ఆ మెళ్ళ మంగళసూత్రం లాక్కుంటావా లేకపోతే ఒక లైన్ వేస్తున్నావా?
అంతా యూట్యూబ్ మహిమ గురువు గారు.
యూట్యూబ్ ఏందిరా, క్రోము నమ్ముకో, క్రోము నొక్కంగానే ఫోటో బొమ్మ వచ్చింది. ఆ ఫోటో బొమ్మ నొక్కండి. ఆ నొక్కినప్పుడు మీ చిరునవ్వు మీ రెండు పెదాల నుండి మీకు ఇష్టం వచ్చి చెప్పుకోండి. చెప్పుకున్నప్పుడు ఇట్లాంటి ఫిగర్ ఫోటోలు మటు కొట్టబాకండి అమ్మ, పిల్లలు చెడిపోతారు ముండలు.
ఆడేమో మంచి పంతులు గారు పెళ్లి చేసాడు, ఆడు సంబరపడతాడు పిచ్చిలంజుడికి. బాబాయ్ బాబాయ్ పెళ్లి చేస్తాడని నన్ను అడిగాడు. నాకు నూట పదహారులు ఇవని చేస్తాడ్రా, బ్రహ్మాండంగా చేస్తాడు, బలమైన వాడు అని చెప్పా.
అరే నువ్వు ఖర్జూరకాయలకి ఎండు ఖర్జూర చెప్పలకి నువ్వు లోబడితే ఆ నూట పదహారులు నాకేమిస్తావు నువ్వు? నా పంచిలో గుడ్డ.
ఆయన కూచిపూడి కుశాలరావు మిచ్చిరి కోతం తెచ్చాడు నీ పేరు చెప్పి.
కూచిపూడి కుశాలరావు గారంట మిక్చర్ గోతాలు జై బావా జి జై బావా. కానీ అది మనకు రాదు, అది ఆడికే.
వేరే గారి హోటల్లో కొబ్బరికి చట్నీకి నీ పేరు చెప్పాడు.
చెప్పినకి నీళ్ళేమో నాకు, చెప్పలేము వీడికి.
ఏం చెప్పమంటావు గురువు గారు, ఈ శిష్యులు చేసేదంతా గురువు గారు యోగక్షేమాల కోసమే. అట్టన్న రెండు మంత్రాలు నేర్పుతా అంటే అంతా తుస్సే.
సరే సరే, కానీ మనకి పొద్దున్నే పెళ్ళి ఒకటి ఉంది. నువ్వు ఎక్కడా లేట్ చేయకుండా వీలున్నంత తొందరగా ఏడకొచ్చి ఆ పెళ్ళి నాకు ఆ మంత్రాల రాకగా నేను బతిలాడుకుంటుంది.
హలో చెప్పయ్యా బాబు. బాబు నీ పేరు? సిహెచ్ అంటే ఏంటి బాబు? తెలుగులో చెప్పు, నాకు పెద్ద ఇంగ్లీష్ రాదు.
ఆ వీడికి ఏమొచ్చు, ఇది ఎడ్యుకేటు.
అంటే అంటే పది వరకే ఉందిలే మా ఊర్లో, ఆపేశారు తర్వాత.
ఆహా, ఇది శేఖర్ హార్ట్ స్కూల్ దానికి పికర్ అనుకుంటే ఇది మొత్తానికి.
ఆగు, కిషోర్ గారు, తండ్రి కిషోర్ గారు.
ఏ బాగా పెడతాడు అనుకోండి, చూసుకో మరి.
గురువు గారికి అయితే నూట పదహారులు, నాకైతే వెయ్యి నూట పదహారులు.
అంతేలే, కొబ్బరి చిప్పలు, అరటికాయలు, దాచిన చెక్క, జీలకర్ర బెల్లం అన్నీ ఆ సంచిలోకి పోయేగా.
అంటే ఇప్పుడు
రేటు వాడిదే, సంచి వాడిదే. నాకు ఈ దంజం లేదు, ఒక్కసారి చూసుకోరా నా దుంప దెగ. ఇది కానీ లైన్లో కొండాడైతేనా ఐదు వేల నూట పదహారులు తీసుకునేవాడు రేపు పొద్దున.
దాసుకో దాసుకో అయ్యని దానికే దానికే
దేనికి? బ్లూ స్టార్ పక్షంబుగా యుద్ధమును చేసిన దేవా, ఎన్నో యుద్ధములన్నీయు దుప్పట్లు దువ్వేనురా.
వీడి
మరే పొద్దున్నే పెళ్ళికి పొద్దున్నే ఐదున్నర కని లగ్గం పెట్టారు వాళ్ళు.
పోసాని కృష్ణమురళి
నువ్వు అటు ఇటు చేయకుండా నాలుగు నలభైకే నేను రాకముందే ఆ అట్టికాయలు కానీ కొబ్బరి చిప్పలు కానీ తగ్గకుండా చూసుకొని నువ్వు నేను వచ్చేసరికి మంత్రాలు లైన్లో ఉంచాలి.
నీకు రాకేష్ మాస్టర్ పట్టాడు రా పిచ్చిలని చూడక. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఎందుకురా?
ఎవడైనా సరే ఎప్పుడైనా సరే ఈ కూచిపూడి ప్రాంతంలో ఉండేవాడు అనేవాడు ఆ ఆరమళ్ళ ప్రభాకరరావు అనే యువకుడు ఉత్సాహవంతు ఉంటాడు.
అడుక్కోవాలంటే మా గురువు గారిని
ఆయన జోలికి ప్రభాకరు ఆయన అంటాడు, వస్తున్నా ప్రభాకరరావు అంటాడు, ఏ నేను ఊరి వాడి బయట వాడిని అయినా కానీ కానీ నేను స్థానికుడు కాలేదని అనుకుంటాడు. కానీ ఆ లావిడ ఇది గిట్ట తీసినావు, ఇదిగో రే ఇది గిట్ట బ్రహ్మాండంగా లాగా వదిలిపెట్టిద్ది. ఆ కొండ గొప్పతనం ఆ గల్లీలో ఎవరికి లేదు. ఒక్కసారి నువ్వు చూసుకో, నా సావిరంగా నా పోస్ట్ నీకు ఇచ్చేసేస్తా కాదంటే.
పప్పు కొద్ది కొత్త చేపిమంటారు అనుకుంటే
పప్పు కాదురే, రేపొద్దున పెళ్ళి విజయ్ గారి ఇంటికాడ ప్రప్పు బ్రెల్లం ఆవకాయ ఆహా ఆహా అవన్నీ వేసుకొని మన బాలయ్య కొట్టుకాడికి వెళ్ళు ఎల్లు రెండు వందలకే కొడతాడు కుర్రోడు, యువకుడు ఉత్సాహవంతుడు. కొట్టినంత సేపు కొట్టించుకో, పెళ్ళికి మటుకు రారు.
మీ పేరు మీద కొట్టిమంటారు బాగా.
అబ్బా అబ్బే మంద పని చేయట్లేదు, పని చేస్తే నిన్నెందుకు పెట్టుకుంటాను.
సరి చేపిద్దాంలే.
అది బోరు చెప్పమన్నారు కానీ పాతికేళ్ళు అడిగారు.
పదమూడు మంది ఎగ్గొడదాం పో. తెలిసినోడు ఉన్నాడు నాగేంద్రం బాబాయ్.
అది నాగేంద్రం బాబాయ్ వాళ్ళ సెల్ఫ్ మోటార్ మధ్య అది బ్యాటరీ పెట్టేది అది.
బ్యాటరీ అవసరం లేదు బాబాయ్, సోలార్ వస్తుంది కొత్తది.
రే దశావతారం, అమ్మో నా వల్ల తేలదురా బాబు. యాడది మొత్తానికి కార్తీక దీపంలో సీరియల్లో హీరోయిన్ లాగుంది అమ్మాయి. అంక కాతి రాసుకొని రాకూడదు ఆ మూతికి.
నువ్వు చెప్పలేదని
అబ్బో అది మామూలుగా అమ్మేదా లేకపోతే మామూలుగా ఎవరన్నా ఇస్తారా అది?
ఒరిజినల్ సౌరమే, ఒరిజినల్ సౌరమే.
సౌరవేనా? ఏది అబ్బాయి? ఏ ఏందమ్మాయి సెల్ఫ్ మోటార్ పని చెప్పాను, షాక్ కొట్టింది నాకు.
ఎక్కడో పట్టుకోపోయి అక్కడ పట్టుకున్నాను చూడు.
అంటే
ఆహా అదంటావా ప్రాబ్లం? నీలేదన్నా దోషం ఉందేమో అని అనుకుంటున్నాను నేను. మొత్తానికి ఏదో దోషం ఉందమ్మాయి. రేపొద్దున సంభావన తీసుకొని ఒక్కసారి వాడికి తెలియకుండా వాడికి తెలియకుండా వచ్చావనుకో, ఒక తమలపాకు, ఒక అట్టికాయ, రెండు ఒక్కలు. మా అన్నయ్య ఉన్నాడు వెంకటేష్, మంద పని చేయదులే అంటే నాకన్నా ముందు పుట్టాడు కదాడు, ఆడు చెప్పిందే జరగాలంటాడు అమ్మాయి. నువ్వు ఆడకెళ్ళి మారం చేసావనుకో అంకంతే.
నీ అన్నది లేదంటున్నావు, మరి నీకు కూడా ఉందా లేదా?
చింతపండు శాత.
ఉందో లేదో మా అన్నయ్య దగ్గరికి పో.
గురువు గారు నా మాట అంటేనా దాంట్లో పడి పుడతా నేను.
అరే దశావతారం అట్ట
గురువు గారు నన్నబాక నా ముందు పడమంటావా పుడతావా?
నువ్వు అవన్నీ నువ్వే చూసుకోరా.
సాయి సాయి ఒక ఐదు నిమిషాలు రావాలి బాబు, నిలబడాలి. రావాలి రావాలి రావాలి.
ఇదిగో అమ్మాయి, ఇదిగో ఒక్కటి చెబుతాను వింటావా? మా ఊర్లోనే మంచి కట్టకరకు వచ్చిన పాటలు రెండు ఉన్నాయి. ఆడి జోలి బాబాకు అమ్మాయి ఈ దంజి ఉందండి, కానీ నేను లేకపోతేనా మామూలుగా అల్లాడిచ్చి పారేసేవాడిని.
ఏంది పొట్టేంది అంతలా ఉంది?
అసలు ఎట్టుండేది అనుకుంటున్నా?
ఏంది పొట్టేంది అంతలా ఉంది?
పొట్ట విగ్రహం చూసి మోసబాబాకు ఆగ్రహారం గట్టిగానే ఉంది.
అడ్డొచ్చిద్దేమో, అడ్డొచ్చిద్దేమో చూసుకో.
అన్నా పాట వేసుకోండి మీరు, పద్దాకలు ఏడ చెబుతాం. రే రెడ్డి రెడ్డి బొగ్గ రెడ్డి.